హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి వైట్ గ్రేప్స్ తోటి జ్యూస్ అండి. ఇప్పుడు ఈ సీజన్లో బాగా దొరుకుతున్నాయి కదా మనకు వైట్ గ్రేప్స్. ఇవి మనం ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు ఊరికనే పాడైపోతుంటాయి. అలా వేస్ట్ కాకుండా ఇలా జ్యూస్ చేసుకోండి, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే ముందుగా ఒక గిన్నెలో వాటర్ తీసుకొని వాటర్లో ఉప్పు వేసి తర్వాత ఈ ఫ్రూ ఈ గ్రేప్స్ అన్నీ వేసేసి ఒక ఐదు నిమిషాలు నానబెట్టేసి శుభ్రంగా కడగాలండి. ఇలా అన్నీ ఒలిచేసుకొని ఈ వాటర్లోకి వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల ఏదైనా క్రిములు క్రిములు ఈగలు అవన్నీ వాలింటాయి కదా, అందుకోసం అనేసి ఇలా ఉప్పు నీటిలో వేసుకొని బాగా కడిగేసుకోవాలి. చూడండి, అన్ని గ్రేప్స్ అన్నీ తీసేసినాను. ఇప్పుడైతే సీజన్ కాబట్టి బాగా దొరుకుతున్నాయండి. ఇవి కొద్దిగా పుల్లగా ఉన్నా కూడా మనం తినలేము, అందుకోసమని ఇలా జ్యూస్ చేసుకున్నామంటే అస్సలు వేస్ట్ కాకుండా ఉంటాయి, చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తాగుతారు. ఇలా అన్నీ నీట్గా శుభ్రంగా కడిగిన తర్వాత ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ జార్లోకి కానీ లేదంటే జ్యూస్ జార్ ఉంటే దాంట్లోకి కానీ వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాము. ఇలా వేసేసుకున్న తర్వాత దీంట్లో ఎక్కువ పుల్ల పుల్లగా ఉంటే మాత్రం పంచదార కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి, ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్లు వేసుకోండి. తర్వాత ఐస్ క్యూబ్స్ చల్ల చల్లగా తాగాలంటే ఐస్ క్యూబ్స్ వేసుకోండి. కూల్ వాటరు ఒక టీ గ్లాస్ అంతా వాటర్ వేయండి, మరీ ఎక్కువగా వేయాల్సిన అవసరం లేదు. తర్వాత ఐస్ క్యూబ్స్ వేసినాం కదా అందుకోసం అనేసి. తర్వాత చిటికెడు ఉప్పు వేసుకోవాలండి, కంపల్సరీగా చిటికెడు ఉప్పు వేసుకొని ఇలా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక గిన్నె తీసుకోవాలి. తర్వాత ఒక స్ట్రైనర్ తీసుకొని దాంట్లోకి వడగట్టేసేయాలన్నమాట మొత్తం. అందుకని మనం బ్లెండ్ చేసేటప్పుడు మెత్తగా బ్లెండ్ చేసినామంటే వేస్టేజ్ అనేది ఎక్కువగా పోకుండా ఉంటుంది. చూడండి, ఇలా అంతా వడగట్టేసిన తర్వాత స్పూన్ తోటి ఇలా అన్నామంటే మొత్తం జ్యూస్ అంతా కిందికి దిగిపోతుంది. ఇదిగోండి, వేస్టేజ్ ఎక్కువగా లేదు, కొద్దిగానే ఉంది, అందుకోసమని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా అంతా ఒత్తేసుకున్నామంటే దానికి ఉండే జ్యూస్ కూడా కిందికి పడిపోతుంది. తర్వాత ఇది తీసేసుకోవాలి. ఇంకా ఇప్పుడైతే మనకు జ్యూస్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లో మనకు ఇష్టమైతే నిమ్మకాయ కొద్దిగా నిమ్మరసం పిండేసుకున్నామంటే ఇంకా టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇలా నిమ్మకాయ కూడా పిండేసుకొని ఒకసారి అంతా కలిపేసుకోవాలి. ఒకసారి అంతా అంటే నిమ్మకాయ రసం అంతా ఈ జ్యూస్లో కలిసేటట్టు కలిపేసుకొని ఇప్పుడైతే సర్వింగ్ గ్లాస్లోకి తీసుకుందాము. చాలా చాలా బాగుంటుంది, పిల్లలు పెద్దలు ఎవరైనా తాగొచ్చు, చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఎందుకంటే ఇప్పుడు ఫ్రూట్స్ బాగా దొరుకుతున్నాయి కాబట్టి ఈ సీజన్లో ఈ జ్యూస్ని అయితే ట్రై చేయండి. మనకు ఇంకా కూల్ కూల్గా ఇంకా ఐస్ క్యూబ్స్ కూడా వేసుకొని కూల్ కూల్గా ఈ జ్యూస్ని అయితే ఎంజాయ్ చేయండి. ఇంకా ఎలాగో సమ్మర్ వస్తుంది, దానికి తోడు ఈ వైట్ గ్రేప్స్ బాగా దొరుకుతున్నాయి కాబట్టి ఇలా గ్రేప్ జ్యూస్ చేసుకొని ఎంజాయ్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.